ఇదిగోండి, డాక్ సేవా యాప్ గురించి కొన్ని ముఖ్య విషయాలు మీకోసం. తపాలా శాఖ తెలుసు కదా, వాళ్ళు భలే ముందడుగు వేశారు. డాక్ సేవ అని ఓ కొత్త యాప్ను తెచ్చారు. అంటే ఇక పోస్టాఫీస్ చుట్టూ తిరగాల్సిన అవసరం లేదనమాట. మీ ఫోన్ నుండే, అవును, మీ ఫోన్ నుంచే ముఖ్యమైన పోస్టల్ పనులన్నీ ఇట్టే చేసుకోవచ్చు. సో మొదటిగా ఏంటంటే, ఈ యాప్తో చాలా పనులు సులువైపోతాయి. ఉదాహరణకి, మీ పార్సెల్ ఎక్కడుందో ట్రాక్ చేయాలా, పోస్టేజ్ ఛార్జీలు ఎంతవుతాయో తెలుసుకోవాలా, లేదంటే ఇన్సూరెన్స్ డబ్బులు కట్టాలా, ఇవన్నీ పోస్టాఫీస్కి వెళ్లకుండానే యాప్లోనే అయిపోతాయి. సమస్యలుంటే ఫిర్యాదు చేయడం కూడా తేలికే. ఇక రెండవది, మీ ఏరియాలో దగ్గరలో పోస్టాఫీస్ ఎక్కడుంది, దాని టైమింగ్స్ ఏంటి, ఇలాంటి వివరాలు కూడా యాప్లో చూసుకోవచ్చు. భలే సౌకర్యంగా ఉంటుంది కదా. చివరిగా, యాప్ వాడకం చాలా చాలా సింపుల్. మీ ఫోన్ నంబర్ లేదంటే ఈమెయిల్.